పాఠశాల విలీనం మన ఊరి బడి పాఠశాల విలీనం.
తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ఎండి పుత్తూరు గ్రామంలో అనాదిగా ఉన్నటువంటి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను పక్క గ్రామంలో విలీనం చేస్తున్నారని తెలుసుకున్న సర్పంచ్ మోహనప్రియ గ్రామస్తులు విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాఠశాల వద్దకు చేరుకొని అక్కడి నుండి గ్రామంలోని సచివాలయం వరకు విద్యార్థులతో కలిసి మా పాఠశాలను మా గ్రామంలోనే ఉండాలంటూ నినాదాలు చేసుకుంటూ గ్రామ సచివాలయం వద్దకు వచ్చి తమ నిరసనను తెలియజేశారు.
ప్రభుత్వ అధికారులకు నా నమస్కారాలు. ఈరోజు మా స్కూల్ని పక్క పక్క గ్రామానికి విలీనం చేస్తా ఉన్నారంటే చాలా బాధాకరంగా ఉంది. ఇంతంత చిన్న పిల్లకాయలు దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది, అంత దూరం వాళ్ళు నడిచిపోలేరు. కావున మా ఊర్లోనే మా గ్రామంలోనే school ఉండవలసిందిగా ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నాను. ఎన్నో ఏండ్లుగా బ్రిటిష్ కాలం నుంచి మా ఊర్లో school ఉన్నది. మేమంతా కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాము. మాకు పక్కూరు స్కూల్కి విలీనం చేయొద్దని ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నాను.